Welcome to D Y news.
Shri Sathya Sai జిల్లా darmavaram ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి చేసిన భూ ఆక్రమణల గురించి మాజీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ జిల్లా కలెక్టర్ అరుణ్ బాబుకు స్పందన కార్యక్రమంలో ఫిర్యాదు చేశారు. ఇప్పటిదాకా ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి మూడు వేల నుంచి నాలుగు వేల కోట్లు అవినీతి చేశారు అని మాజీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ మండిపడ్డారు. గతంలో ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి జిల్లా కలెక్టర్ చేసిన అవినీతి గురించి జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయడంతో కొంతమంది అధికారులను సస్పెండ్ చేశారు అని, అలా ఇప్పుడు కూడా కలెక్టర్ గారు న్యాయం జరిగేలా చేస్తారని అన్నారు. స్థానిక సబ్ రిజిస్ట్రార్ గారు తన ఇంట్లోనే కంప్యూటర్ పెట్టుకుని రిజిస్ట్రేషన్లు చేస్తున్నట్లు తెలియజేశారు. ఒక ఎకరా భూమి రిజిస్ట్రేషన్ చేయాలంటే పది లక్షలు మరియు ఒక సెంట్ రిజిస్ట్రేషన్కి పదివేలు ఎమ్మెల్యేకి ఇవ్వాలని మండిపడ్డారు. వచ్చే ఎలక్షన్స్లో ఖచ్చితంగా నేను గెలుస్తాను అని గ్రిల్లిచాక వీళ్ల ఆటలు సాగనివ్వను అని హెచ్చరించారు.
darmavaram నియోజకవర్గంలో ముదిగుబ్బ మండలంలో దాదాపు నూట ఇరవై రెండు ఎకరాలు ప్రభుత్వ భూమిని ఇళ్ల పట్టాలుగా చేసి kethireddy వెంకట్రామిరెడ్డి మరియు అక్కడ ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారి సహకారంతో ఫ్లాట్లు వేసి అమ్మేసే పరిస్థితి, కొన్నోళ్ళు ఏమవుతారో అర్థం కాని పరిస్థితి. ప్రభుత్వ భూమిని ఏదైనా కానీ సేద్యం సాగు చేసుకునే రైతులకు ఇస్తే దాన్ని ఇల్లీగల్గా కొంతమంది పేదవాళ్ళని బెదిరించి ఎమ్మెల్యే తీసుకొచ్చి ఏదైతే వన్ బిల్ మార్చేసి నీ భూమి లేదు అది అని చెప్పి బెదిరించి వాళ్ళతో సంతకాలు పెట్టించుకొని దాంట్లో ఫ్లాట్లు వేసి ఈరోజు విచ్చలవిడిగా అమ్ముతూ వందల కోట్లు ఆ మండలంలో సంపాదించే పరిస్థితి వచ్చింది.
చిన్నమ్మ కొంచెం వెనక్కి రాము కొంచెం లోగో పైకి.
దానిపైన కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. అదే అదే పాటే దాంతోపాటే రేపు గవర్నర్ గారికి కూడా దీనిపైన ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎందుకంటే కలెక్టర్ గారు నిష్పక్షపాతంగా వ్యవహరిస్తున్నారు. మొన్న కూడా ఎంఆర్ఓ గారిని, అదేవిధంగా ఒక ఇద్దరు వీఆర్ఓలు, ఒక వీఆర్ఓని కూడా సస్పెండ్ చేయడం జరిగింది. ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా దాదాపు ధర్మవరంలో చాలా వరకు ఇల్లీగల్ ఫ్లాట్స్ వేయడం, కేవలం ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళను ఇంతకుముందు రమాకాంత్ రమాకాంత్ అని ఒక డిఎస్పీ గారు ఉండేవాడు. ఆ డిఎస్పీ ద్వారాగా రమాకాంత్, తర్వాత కరుణాకర్, ఒక చిన్న పెద్ద వీళ్ళ ముగ్గురి ద్వారాగా తీసుకురావడం, బలవంతంగా రిజిస్టర్ ఇంటి దగ్గర రమ్మని సంతకాలు పెట్టించే పరిస్థితి. ఆ విధంగా కేవలం కోటి రూపాయలు ఉండే ఎకరా భూమి కూడా రెండు లక్షలు మూడు లక్షలు ఇచ్చి దౌర్జన్యంగా లాక్కున్నారు. దాదాపు వెయ్యి ఎకరాల దాకా kethireddy వెంకట్రామిరెడ్డి భూదాహంతో పేద ప్రజలతో లాక్కున్నారు. దానిలో చాలా వరకు ప్లాట్లు వేసి ఈరోజు అమ్మడం జరుగుతూ ఉంది. ముదుగుబ్బలో అయితే నూట ఇరవై రెండు ఎకరాలు, దర్ బత్తలపల్లిలో దాదాపు తొంభై రెండు ఎకరాలు, అదేవిధంగా darmavaram పట్టణంలో కూడా చాలా వరకు ఇదే విధంగా చేశారు. రేగాట్పల్లి సొసైటీ భూములు, అదేవిధంగా చిగిజర్ల సొసైటీ భూముల్లో కూడా దాదాపు నాలుగు వందల ఎకరాలు అనర్హులకు ఇచ్చి ఎకరాకు పది లక్షలు పదిహేను లక్షలు వసూలు చేసే పరిస్థితి రావడం, అతను చేసిన ధనదాహానికి ఈరోజు అధికారులు కూడా బలవుతున్నారు. అధికారులకు ఎప్పటి నుంచో హెచ్చరించాము, మీరు ఇబ్బంది పడతారు, చాలా ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే పేద ప్రజల సొమ్ము పెరుక్కొని పెద్దలకు ఇవ్వడం ఏంటి అనే ఉద్దేశంతో ఆ రోజు చెప్పడం జరిగింది. అయినా కూడా ఎక్కడా కూడా అటువంటి దాన్ని ఏం లేకుండా డైరెక్ట్గా ఈరోజు వెంకటరామరెడ్డి ఏం చెప్తే అది చేసుకుంటూ కళ్ళు మూసుకొని ఎంఆర్ఓ కావచ్చు, గత వెళ్ళిన ఆర్డీఓ కావచ్చు, వీళ్ళంతా కూడా పూర్తిగా కళ్ళు మూసుకొని పనిచేసే పరిస్థితి. అటువంటి వాళ్ళందరికీ ఈరోజు శిక్ష పడే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే పూర్తిగా పేదవాళ్ళ భూములు లాక్కున్నారు, పెద్దవాళ్ళు ఎవరిది లాక్కోవట్లే, పేదవాళ్ళ భూములు లాక్కొని ఎకరా కోటి రూపాయలు చేసేది కేవలం లక్ష రెండు లక్షలకు అమ్ముకొని ఈరోజు ఈ విధంగా చేయడం జరుగుతూ ఉంది. దాంతోపాటే ఏదైతే darmavaram పట్టణంలో అప్పటి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో పోతులనాగపల్లి వద్ద కావచ్చు, గుంటూరు రోడ్లు కావచ్చు, రకరకాలుగా ఏడు వందల నలభై ఎకరాలు ల్యాండ్ అక్విజిషన్ చేశారు. ఆ రోజు రైతులకు ప్రతి ఎకరాకు కూడా ఐదు సెంట్లు ప్లేసు ఆరు లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని చెప్పి చెప్పినా ఇదే వెంకటరామరెడ్డి నేను వస్తే ఇరవై ఐదు లక్షలు ఇప్పిస్తాడు. ఈ రోజు వరకు ఇరవై ఐదు రూపాయలు కూడా ఇప్పలేదు. ఏదైతే హైవేలో మెయిన్ రోడ్లో ఆ రైతులందరికీ కూడా ఒక్కొక్కరు ఐదు ఐదు సెంట్లు ఇవ్వాలి ఎకరాకు అని చెప్పి ఏది పెట్టామో అవన్నీ కూడా ఏమిటికి ఇచ్చారంటే ప్రెస్ క్లబ్లో మా నాయకుల్ని కొట్టినోళ్లకు, అదేవిధంగా ఇక్కడ ఇక్కడ కూడా మన ఎవరమ్మా ఇక్కడ దగ్గరలో ఒక విలేకరిని కూడా ఇక్కడ కూడా ఒక విలేకరిని కొట్టించారు.
నువ్వు కొంచెం వెనక్కి రాము.
ఆయనతో పాటే తర్వాత darmavaram పట్టణంలో కూడా ఎవరినైతే బెదిరించి దౌర్జన్యం కొడతారో అటువంటి రౌడీలకు ఈరోజు ఆ మెయిన్ రోడ్లో సెంటు దాదాపు పది లక్షల రూపాయలు చేస్తూ ఒక్కొక్కరికి రెండు సెంట్లు నాలుగు సెంట్లు ఇచ్చి ఆ రౌడీలు పెంచి పోషిస్తున్నారు. అవన్నీ కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రౌడీలందరినీ కూడా బయటికి తరిమి ఖచ్చితంగా నిజాయితీగా ఏదైతే ఆ భూములు ఇచ్చారో ఆ రైతులకు కూడా న్యాయం చేస్తాం. దాంతోపాటే నీతి నిజాయితీగా ఈరోజు ఎవరికైతే పేదలకు అందలేదో వాళ్ళందరికీ కూడా న్యాయం చేస్తామని చెప్తున్నాం. అదేవిధంగా ఏదైతే అధికారులు ఆయన మాట వినకపోతే సస్పెండ్ చేయించ సస్పెండ్ చేయించడం, దాంట్లో ఇబ్బంది పెట్టడం, బదిలీలు చేయించడం చేస్తున్నారు. ఆయన మాట వింటే ఖచ్చితంగా జైలుకు పోయే పరిస్థితి వస్తుందని గత నాలుగు సంవత్సరాలుగా నేను చెప్తున్నాను. ఇప్పుడు మళ్ళీ మేము అధికారంలోకి వచ్చినాక చాలా వరకు ఆయన చేసిన ఇల్లీగల్ యాక్టివిటీస్, ఎందుకంటే చెరువు ఆక్రమణ ఈరోజు దాన్ని ఎన్జీటీ కూడా వేసాం, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ చెన్నైలో నడుస్తూ ఉంది, అది కూడా నోటీసులు ఇచ్చారు. నాకేం సంబంధం లేదు అన్నాడు. ఆయన మరదల పేరుతో ఉంది, ఆ మరదలకు కూడా నోటీసులు ఇచ్చారు. రేపు నెల మళ్ళీ ఇరవై రెండో తారీఖు కూడా అది వాయిదా ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఆయన చేసిన ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్నీ కూడా అన్నీ బయట పెడతాం. దాదాపు మూడున్నర వేల కోట్ల నుంచి నాలుగు వేల కోట్ల రూపాయలకు ఆయన అభివృద్ధి అయ్యాడు. ప్రజలు ఎక్కడా అభివృద్ధి కాలేదు.
మూడున్నర వేల కోట్ల నుంచి నాలుగు వేల కోట్లు ఈరోజు సంపాదించే పరిస్థితి వచ్చింది. అవన్నీ కూడా ఎక్కడెక్కడి నుంచి వచ్చాయి, ఏ ఏ పేదోని కొట్టి లాక్కున్నారో అవన్నీ కూడా బయట తీసి తప్పకుండా ఆయన ఎవరైతే ఎవరితో అయితే పేదవాడు పీక్కున్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేసే విధంగా ముందుకు పోతాం. దాంతోపాటే ఏదైతే ఈరోజు darmavaram పట్టణంలో ఎక్కడికి వెళ్ళినా చేనేతలకు ఇబ్బంది పెట్టడం, సామాన్యులకు ఇబ్బంది పెట్టడం, రైతులకు ఇబ్బంది పెట్టడం, ఇంకా సబ్ రిజిస్టర్ ఆఫీస్ పరిస్థితి చూస్తే ఆయన ఇంట్లోనే కంప్యూటర్ పెట్టుకుంటాడు. కోడ్ నెంబర్ కేకిల్ అంత ఇంట్లో కంప్యూటర్ పెట్టుకొని ఎవడు అమ్మాలన్నా ఎకరాకు పది లక్షలు ఇవ్వాలి, ఎవడు కొనాలన్నా ఎకరాకు పది లక్షలు ఇవ్వాలి, ఒక సెంటు భూమి అమ్మాలన్నా పదివేలు ఇవ్వాలి, కొనాలన్నా పదివేలు ఇవ్వాలి. ఈ విధంగా ఉంది darmavaram నియోజకవర్గంలో పాలెగాల రాజ్యం కంటే అధ్వానంగా అక్కడ నడుస్తూ ఉంది. దీనిలన్నింటిపైన కూడా కలెక్టర్ గారికి ఎంక్వైరీకి ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఆయన కూడా న్యాయం చేస్తారని ఆశిస్తూ thank you.
మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత యాక్షన్.